హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఏమా ఎప్పుడు అగమంటలే చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ సిచ్యువేషన్ అలాంటిది, చలి అలాంటిది, ఇచ్చి పడేస్తుంది ఒకలా కాదు. ఊర్లో ఉండే చలికే చలి చలి అంటున్నారంటే ఇక్కడ ఉన్న చలికే చేస్తారు మన ఊరు సైడ్ వాళ్ళు ఇక్కడికి వస్తే. అవునండి, నిన్న ఒక శ్రీకాకుళం వాళ్ళు కలిశారు నాకు. వాళ్ళది శ్రీకాకుళం పాలకొండ అంట. వాళ్ళు వచ్చేసి ఇక్కడ తిరగడానికి వచ్చారు. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ఎక్స్పెక్టేషన్ తో వస్తామండి, ఏవైతే లే ఎంత చలి ఉందిలే తిరిగేద్దాంలే అనేసి, కానీ అలా కాదు. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్లో అనుకుంటా, టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ అనుకుంటా జమ్మూ వెళ్ళాను. జమ్మూలో వెళ్ళేటప్పుడు నేను కూడా స్వెటర్ లేకుండా తిరిగేశాను. అది వచ్చేసి జనవరి నెల, అంటే డే టైంలోనే, నైట్ టైం వితౌట్ స్వెటర్ ఎవ్వరూ ఉండలేరు. ఎంత గంభీరంగా ఉన్నా సరే వాళ్ళ చలికి వనకాల్సిందే. నేనైతే అనుకున్నాను నాకేమవుతుంది స్టీల్ బాడీ నాకేం అవ్వదులే అనేసి, ఇంకా మార్నింగ్ స్వెటర్ వేసుకోకుండా డే మొత్తం ఉండిపోయేదాన్ని. అప్పుడు తెలిసింది నాకు అసలైన మ్యాటర్. వన్ వీక్ అయ్యేసరికి నాకు తెలియకుండా నా ఎముకల్ని చలి కొరికేసింది. అలాగే అయిపోయింది ఇక్కడ మ్యాటర్. చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడికి. మీరు ఎవరైనా ఇటు సైడ్ వస్తే నేను బెస్ట్ సజెషన్ ఇస్తాను. స్వెటర్ మాత్రం చౌబీస్ గంట వేసుకునే ఉండండి, క్యారీ చేయండి తప్పకుండా. చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇంతవరకు చూసినందుకు thanks, like ఇవ్వండి. అన్నట్టు అసలే చలికాలం, చాలా జాగ్రత్తగా ఉండాలి. Tata, bye bye, see you.